Hi viewers, welcome to NAVTECH solution. మీకు ఈరోజు ఎక్సెల్లో ఒక ట్రిక్ నేర్పిస్తున్నానండి. అదేంటిదో కాదు, ఇక్కడ డాటా అనేది ఎంటర్ చేసింది. ఈ డాటాని సెలెక్ట్ చేసుకోవాలంటే మనం ఏం చేస్తామంటే మౌస్ పాయింటర్తో ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఆ స్టార్టింగ్ పాయింట్ మీద క్లిక్ చేసి ఎండింగ్ పాయింట్ వరకు ఇట్లా డ్రాగ్ చేస్తాం. ఆ విధంగా దీన్ని సెలెక్ట్ చేసుకుంటాం. లేదంటారా Keyboard మీద కంట్రోల్ ఏ అని సెలెక్ట్ చేసుకుంటాం. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టోటల్గా ఎక్సెల్ షీట్ మొత్తం సెలెక్ట్ అవుతుంటుంది. అలా కాకుండా మనము డాటాలో ఎక్కడ మౌస్ పాయింటర్ ఉన్నా సరే మనం ఎంటర్ చేసిన డాటా మాత్రం సెలెక్ట్ కావాలి. అలా సెలెక్ట్ కావాలంటే Keyboard మీద ఒక షార్ట్ కట్ ఉందండి. ఇప్పుడు చూడండి, నేను ఇంతకుముందు స్టార్టింగ్ పాయింట్ పెట్టి ఎండింగ్ పాయింట్ పెట్టి సెలెక్ట్ చేసుకున్నాను మౌస్ పాయింటర్తో. అలా కాకుండా Keyboard ద్వారా ఎలా చేసుకుంటో చూడండి. నేను మధ్యలో ఒక దగ్గర మౌస్ పాయింటర్తో సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న దాన్ని Keyboard మీద షార్ట్ కట్ ఉపయోగించగానే ఇదంతా కూడా ఎంతవరకు డాటా అయితే ఎంటర్ చేసిందో అంతా కూడా సెలెక్ట్ కావాలి. దానికి Keyboard మీద కంట్రోల్ షిఫ్ట్ స్పేస్ బార్ ఈ మూడు కలిపి ఒకేసారి క్లిక్ చేయండి. మీరు ఏదైతే డాటా ఉంటుందో ఆ డాటా మాత్రమే సెలెక్ట్ అవుతుంది చూడండి, కంట్రోల్ షిఫ్ట్ స్పేస్ బార్. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన డాటా ఎంతవరకు ఉంటుంది, మనం ఇక్కడ థర్టీ ముప్పై నెంబర్ ఉంది కదా, ఈ ముప్పై నెంబర్లో పెట్టి చేసినా కూడా మొత్తం సెలెక్ట్ అవుతుంటుంది, మధ్యలో పెట్టినా కూడా సెలెక్ట్ అవుతుంది. కానీ ఇదివరకు ఏం చేసినాం మనం మౌస్ పాయింటర్ పట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా సెలెక్ట్ చేసుకోవాలంటే ఈ లెంత్ ప్రాసెస్. ఇలా లెంత్ ప్రాసెస్ తగ్గించుకోవడానికి ఈ యొక్క షార్ట్ కట్ అండి. ఈ షార్ట్ కట్ మీకు కూడా ఉపయోగపడుతుందంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.